నమస్కారం, నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode-7. మీ మనసును దోచే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు తప్పకుండా హైప్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, దియా లేస్తూనే మహిని గట్టిగా హత్తుకోవడంతో మహి పెదాలపై అందమైన చిరునవ్వు చేరింది. గుడ్ మార్నింగ్ my love అంటూ తనని ప్రేమగా హృదయానికి హత్తుకుని సంతృప్తికరంగా ఊపిరి తీసుకుంది మహి. దియాకు బా చేయించి రెడీ చేసి బయటికి తీసుకొచ్చింది. కిచెన్లో నుండి తనని చూసిన సరస్వతి సంతోషంగా నవ్వుతూ దగ్గరకొచ్చింది. చాలా సంతోషం అమ్మా, దియా కోసం పెళ్లి ఒప్పుకున్నందుకు అని మహిని ఆప్యాయంగా హత్తుకుంది. మహి మొహంలో ఏ భావం లేకుండా బ్లాంక్గా ఉంది. సరస్వతి చిన్నగా నవ్వి, నువ్వు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావమ్మా. పెళ్లి తర్వాత జీవితం గురించి అస్సలు బెంగపడకు, నీ జీవితం బంగారంలా ఉంటుంది అని ఆమె గడ్డం పట్టుకుని అంది. నవ్వి నవ్వనట్టుగా చిన్నగా నవ్వింది మహి. ఇంతలో సరస్వతి ఫోన్ మోగింది. బాబే చేస్తున్నారు అని నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసింది. ఆంటీ, మైకను షాపింగ్కి తీసుకెళ్ళండి. పెళ్ళికి మంచి శారీస్ అండ్ జ్యువెలరీ తీసుకోండి. తను అందరు అమ్మాయిల్లా పెళ్లి కూతురులా రెడీ అవ్వాలి అనుకుంటుంది. దేనిలోనూ కాంప్రమైజ్ అవ్వకుండా తనకి నచ్చినట్టుగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే బాబు అని బదులిచ్చి ఫోన్ కట్ చేసింది సరస్వతి. నిన్ను షాపింగ్కి తీసుకెళ్ళమని చెప్పాడు. 10 గంటల వరకు బయలుదేరదాం, రెడీ అవ్వు అని చెప్పి సరస్వతి కిచెన్లోకి వెళ్ళగా చిన్నగా నిట్టూర్చి దియాకు ఫుడ్ తినిపించడంలో నిమగ్నమైంది మహి. 10 గంటలకు దియాతో పాటు బయటకొచ్చారు మహి, సరస్వతి. రండి మేడం, డ్రైవర్ వినయంగా డోర్ ఓపెన్ చేయగా కారులో వెనకాల కూర్చుంది మహి. అరగంటలో ఒక బిగ్ డిజైనర్ స్టోర్కి చేరుకున్నారు. వాళ్ళు కార్ దిగేలోపే నలుగురు బాడీగార్డ్స్ వాళ్ళ చుట్టూ చేరారు. మహి ఆశ్చర్యంగా చుట్టూ చూసి, ఇంత సెక్యూరిటీనా అని మనసులో అనుకుంటూ స్టోర్లోకి ఎంటర్ అయింది. అందులోకి ఎంటర్ అవ్వగానే ఆమె కళ్ళు వెలిగిపోయాయి. ఒకవైపు బ్యూటిఫుల్ అండ్ రాయల్ పట్టు చీరలు విత్ డిజైనింగ్ బ్లౌజ్ దర్శనమిస్తుంటే, మరోవైపు బ్యూటిఫుల్ వెడ్డింగ్ లెహంగా సెట్స్ ఆకట్టుకుంటున్నాయి. అమ్మా, నీకు నచ్చిన చీర డ్రెస్సులు తీసుకో అంది సరస్వతి. వాటిని చూస్తున్న మహి కళ్ళు గోల్డ్ కలర్ రాయల్ సిల్క్ శారీకి అతుక్కుపోయాయి. గోల్డెన్ జరీతో బ్యూటిఫుల్గా ఉన్న ఆ చీర డిజైన్ అండ్ షైనింగ్, అద్భుతమైన బ్లౌజ్ వర్క్ చూసి మంత్రముగ్ధురాలైంది మహి. వావ్, ఎంత బాగుంది, పెళ్లిలో వేసుకుంటే అదిరిపోతుంది అని అనుకుంటూ ప్రైస్ ట్యాగ్ చూసింది. 4.1 lakh. అది చూడగానే మహి గుండె జారిపోయింది. 8 gram gold pure Kanchipuram royal sari. ఒక్క క్షణం ఆమె కల చెదిరిపోయింది. చిన్నగా నవ్వి సైలెంట్గా ఆ చీరను హ్యాంగర్కి తగిలించింది. అక్కడున్న కొన్ని శారీస్, లెహంగా చోలీ సెట్స్ చూసింది. ఏవి కూడా 1 లాక్కి తక్కువ లేవు. రండాంటీ, వేరే షాప్కి వెళ్దాం, ఈ షాప్ నా బడ్జెట్ అసలే కాదు అని అంటూని దియా చేయి పట్టుకుని బయటికి వెళ్ళి మరో షాప్లోకి వెళ్ళి తక్కువ కాస్ట్లు చూస్తుంది మహి. తనని అప్పటి నుండి గమనిస్తూనే ఉన్న సరస్వతి కళ్ళలో ఆశ్చర్యం.
వేరే అమ్మాయి అయితే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నచ్చినవి తీసుకునేది అని ముచ్చటగా చూస్తూ వెంటనే రుద్రకి కాల్ చేసింది. బాబు, మైకకి ఒక చీర బాగా నచ్చింది, కానీ రేట్ చూసి దాన్ని వదిలేచేసింది. ఇప్పుడు వేరే ఒక సాధారణ షాప్లో తక్కువ రేట్లో చూస్తుంది అని చెప్పింది. రుద్ర కొన్ని క్షణాల మౌనం తర్వాత, ఆంటీ ఆ శారీ ఎంతైనా సరే దాన్ని ప్యాక్ చేయించండి, తను ఈరోజు అదే వేసుకోవాలి అని అన్నాడు. అలాగే బాబు అని ఫోన్ పెట్టేసింది సరస్వతి. మహి ఫైనల్గా 5000 కాస్ట్ ఉన్న ఒక రెడ్ శారీ సెలెక్ట్ చేసుకుని దానికి మ్యాచింగ్ వర్క్ బ్లౌజ్ తీసుకుంది. 7000లో తన షాపింగ్ ఫినిష్ చేసుకుని వచ్చి దియాతో పాటు కారులో కూర్చుంది. కాసేపటికి కారు ఒక గోల్డ్ షాప్ ముందు ఆగింది. పదమ్మా బంగారం తీసుకుందాం అంది సరస్వతి. గోల్డ్ ఎందుకంటే రోల్ గోల్డ్ ఉన్నాయి నా దగ్గర, అవే వేసుకుంటాను. అవి కూడా అచ్చం గోల్డ్లానే ఉంటాయి, ఎవరు గుర్తుపట్టరు కూడా అంది. అది కాదమ్మా, రుద్రబాబు తీసుకోమన్నారు అని సరస్వతి అంటున్నా వినలేదు మహి. అతని మనీ ఎక్కువ ఖర్చు పెట్టడం తనకి అస్సలు ఇష్టం లేదు. ఒక దగ్గర ఆగి దియా కోసం ఒక beautiful frock and bangle stickers లాంటి చిన్న చిన్న థింగ్స్ షాపింగ్ చేసుకుని ఇంటికి తిరిగి వచ్చేశారు. ఇంటికి రాగానే దియని పడుకోబెట్టి తన గదికొచ్చిన మహికి బెడ్ మీద ఒక బిగ్ షాపింగ్ బ్యాగ్ దర్శనమిచ్చింది. అది చూసిన మహి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. తనకి నచ్చిన costly and royal sari, blouse, వాటితో పాటు కొన్ని జ్యువెలరీ బాక్స్ ఉన్నాయి. వెంటనే వాటిని ఓపెన్ చేసి చూసింది. దగదగలాడే బంగారు నగలు, ముక్కుపుడక నుండి మొదలుకొని వడ్డాణం వరకు అన్ని నగలు ఉన్నాయి. అవి తీసుకుని పరిగెత్తుకుంటూ సరస్వతి దగ్గరికి వచ్చింది మహి. ఆంటీ, ఈ చీర నగలు ఎందుకు తీసుకున్నారు? నేను వద్దు అని చెప్పాను కదా అంది. సరస్వతి సన్నగా నవ్వుతూ ప్రేమగా ఆమె తలపై చేయి వేసి, అమ్మా, ఇది రుద్రాంశ్ బాబా ఆర్డర్, నీకు నచ్చిన ఆ చీరనే కొనమని ఆయన అన్నారు. అలాగే చీరలకు తగ్గ నగలను తెప్పించారు. ఇప్పుడు మీడియా కూడా వస్తున్నారు. ఆయన కాబోయే భార్య నువ్వు. ఆయన హోదాకి తగ్గట్టుగా పెళ్లి కూతురిగా పూర్తిగా పరిపూర్ణంగా కనిపించాలని కోరుకుంటున్నారు అంది. అతను ఇంకా నా కోసం తీసుకున్నారు అనుకున్నాను, కానీ కాదు, బాబుగారి ఇమేజ్కి తగ్గట్టుగా ఉండాలని తీసుకున్నారు అని మనసులో అనుకుని సరస్వతి వైపు చూసి సరే ఆంటీ అని చెప్పి రెడీ అవ్వడానికి తన గదికొచ్చింది. శారీని తీసుకుని తన భుజంపై వేసుకోగానే ఆమె మొహంలో కొత్త కల వచ్చింది. తన పెదవులపై చిన్న చిరునవ్వు విరిసింది. అప్పుడే డోర్ తట్టిన శబ్దం వినిపించేసరికి లోపలికి రండి అంది వెనక్కి తిరుగుతూ. డోర్ ఓపెన్ అయింది. ప్రీతి లోపలికొచ్చింది. తనని చూడగానే మహి మొహం వెలిగిపోయింది. పరిగెత్తుకుంటూ వెళ్ళి ప్రీతిని గట్టిగా హగ్ చేసుకుంది. పెళ్లి కూతురా, ఎలా ఉన్నావు? మొత్తానికి పెళ్లి చేసుకోవాలని గట్టిగా ఫిక్స్ అయినట్టున్నావు అంది ప్రీతి నవ్వుతూ. అవును అన్నట్టుగా చిన్నగా తలాడించింది మహి. కొన్ని రోజుల్లోనే నీ లైఫ్ ఊహించని విధంగా మారింది. జాబ్ రావడం, వెంటనే ఆ బాస్ని పెళ్లి చేసుకుని కొత్త లైఫ్లోకి ఎంటర్ అవ్వడం అంతా మిరాకిల్గా ఉంది. ఇది నీ అదృష్టమో దురదృష్టమో అర్థం కావట్లేదు. ఏదేమైనా నువ్వు సంతోషంగా ఉంటే అదే చాలు.
చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు ఫేస్ చేశావు. పెళ్లి తర్వాత అయినా నీ జీవితం హ్యాపీగా మారాలని ఆ దేవుణ్ణి కోరుకోవడం తప్ప ఇప్పుడు నేనేం చేయలేకపోతున్నాను అంది ప్రీతి ఆర్ద్రంగా. నేను బాగానే ఉంటానే, దియాను చూస్తూ బ్రతికేస్తాను. నా గురించి వరి అవ్వకు. టైం అవుతుంది, త్వరగా రెడీ అయిపోవాలి. వచ్చాడంటే బుస్సుమంటాడు. మహి మాటలకు నవ్వేసిన ప్రీతి, నువ్వు ఒక్కసారైనా సుజిత్ గురించి ఆలోచించుండాల్సింది మహి. పాపం తను నిన్ను హార్ట్ఫుల్గా లవ్ చేస్తున్నాడు అంది. ఇప్పుడు అతని టాపిక్ ఎందుకే, నన్ను ఆపడానికి సాకుల కోసం వెతుకుతున్నావా అంది మహి కనుబొమ్మలు పైకెత్తి. ప్రియా ఒక కొంట చిరునవ్వుతూ చూస్తూ, ఏ అతను నిజంగా ప్రేమించాడే, నీ వెంట ఎలా తిరిగేవాడో నువ్వు మర్చిపోయావా అని అడిగింది. అది ప్రేమ కాదు, పిచ్చి. నాకు ఇష్టం లేదు అని చెప్పినా నా వెంట పడేవాడు. ఇంకాసేపట్లో నా పెళ్ళి. ఈ విషయాలన్నీ పక్కన పెట్టి పెళ్ళిని ఆస్వాదించు. నేను ఫేస్ వాష్ చేసుకుని వస్తాను అని మహి వెళ్ళగా దీర్ఘంగా నిట్టూరుస్తూ గదంతా చూస్తూ ఉంది ప్రీతి. మహి ఫేస్ వాష్ చేసుకుని రాగా తనని రెడీ చేయడం స్టార్ట్ చేసింది. అందంగా నీటుగా చీరకట్టి తక్కువ మేకప్తో తన అందానికి మెరుగులు దిద్ది నగలన్నీ అలంకరించి ప్రేమగా శ్రద్ధగా ముస్తాబు చేసింది. సింపుల్గా మహాముగ్ధ మనోహరంగా ఉన్న మహి రూపాన్ని మురిపంగా చూస్తూ, ఎంత ముద్దుగా ఉన్నావు మహి అంటూ తన బుగ్గన గట్టిగా ముద్దు పెట్టింది. చిన్నగా నవ్వింది మహి. తమ్ముడు కూడా వచ్చుంటే బాగుండేది కదే అంది ప్రీతి. బాగుండేది కానీ వాడికి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అంది మహి బాధగా. సాలోచనగా తలాడిస్తూ ప్రీతి కూడా త్వరగా డ్రెస్ మార్చుకుని రెడీ అయింది. ముహూర్తం ఇంకో అరగంటలో ఉంది. క్షణం ఒక గడియలా గడుస్తుంది మహికి. నిమిషాలు కరిగిపోతున్నా కొద్దీ ఆమె గుండె కొట్టుకునే వేగం పెరగసాగింది. కాసేపటికి సరస్వతి డోర్ ఓపెన్ చేసింది. పెళ్లి కూతురిగా ముస్తాబైన మహిని చూడగానే ఆమె కళ్ళలో ఆనంద బాష్పాలు చేరాయి. మహిని మురిపంగా చూస్తూ తన కళ్ళ కాటుక తీసి ఆమె చెవి వెనుక దిష్టి చుక్క పెట్టింది. రామ వెళ్దాం అని ఆమె చేయి పట్టుకుని బయటికి తీసుకెళ్ళింది. తనతో పాటు ప్రీతి కదిలింది. గార్డెన్లో మండపం కళ్ళు మిరుమిట్లు గొలిపేలా అద్భుతంగా అలంకరించబడింది. చుట్టూ పూల సువాసన వెదజల్లుతుంది. గార్డెన్ అంతా వెలుగులీనుతున్న లైట్స్ ఆ ప్లేస్ను మరింత అందంగా మార్చాయి. రుద్ర మండపంలో కూర్చొని పంతులు గారు చెప్పింది నామమాత్రంగా చేస్తున్నాడు. Off white silk designer kurta పైజామాలు మనోహరంగా ఉంది అతని రూపం. ఎథ్నిక్ వేర్లు అతని ఆకర్షణ మరింత పెరిగింది. విశాల్ మహి వైపు వండరింగ్గా చూస్తున్నాడు. బాస్ తనని జాబ్లోకి తీసుకోవడమే పెద్ద షాక్. కొన్ని రోజుల్లో జాబ్లో నుండి తీసేస్తాడు అనుకుంటే వారం కూడా తిరగకుండానే పెళ్లి చేసుకుంటూ తన ఇంట్లో లైఫ్లో పర్మనెంట్ ప్లేస్ ఇస్తున్నాడు. ఆ అమ్మాయి అదృష్టం మామూలుగా లేదు. అమ్మాయి కాదు, ఇప్పటి నుండి మేడమని పిలవాలి అనుకుంటూ చూస్తున్నాడు.
మహి మండపం దగ్గరికి చేరుకోగానే రుద్ర కళ్ళు ఆమె వైపు మళ్ళాయి. బంగారు వర్ణం చీరలు, ఒంటి నిండా బంగారు నగలతో ఎంతో అందంగా మెరిసిపోతూ ప్రిన్సెస్లా ఉన్న తనని చూసి స్టన్ అయిపోయి ఆమెని రెప్పవేయకుండా చూస్తూనే ఉన్నాడు రుద్ర. బాబోయ్, ఏమున్నాడే మీ వోడు, సూపర్ హ్యాండ్సమ్గా ఉన్నాడు. మీ ఇద్దరి జోడి అదిరిపోయింది, మహికి మాత్రమే వినిపించేలా గుసగుసగా అంది ప్రీతి. మహి మెల్లిగా తలెత్తి అతని వైపు చూసింది. అతను తనని చూస్తుండడంతో ఆమె అడుగులు తడబడ్డాయి. రుద్ర పక్కనే కూర్చొని ఉన్న దియా మహిని చూడగానే లేచి పరిగెత్తుకుంటూ ఎదురుగా వచ్చింది. మహి తనని నవ్వుతూ చేతిలో ఎత్తుకుంది. వాళ్ళిద్దరి బాండింగ్ను ఆశ్చర్యంగా చూస్తుంది ప్రీతి. సరస్వతి దియాను తీసుకోగా మహి దీర్ఘంగా ఊపిరి పీల్చుకుని వదిలి రుద్ర పక్కన పీటల మీద కూర్చుంది. ఇద్దరిలో ఏదో వింత భావన. ఇద్దరు అపరిచితుల మధ్య బలవంతం ద్వారా ముడిపడి ఉన్న బంధం తెలియకుండానే ఒక సంబంధానికి పునాదిగా మారుతుంది. అక్కడ ప్రతిధ్వనిస్తున్న నిశ్శబ్దాన్ని బద్దలు కొడుతూ పంతులు గారు మంత్రాలు గట్టిగా చదువుతున్నారు. ఎక్కువ టైం లేకపోవడంతో ముఖ్యమైన తంతులతో పెళ్లి త్వరగా ముగించాలని రుద్ర ఆర్డర్. ఇద్దరికీ పూలమాలలు అందించారు పంతులు గారు. రుద్ర సైలెంట్గా మాలను తీసుకుని మహి మెడలో వేసి బలవంతంగా చిన్నగా నవ్వాడు. మాల పట్టుకున్న మహి చేతులు కొద్దిగా వణుకుతున్నాయి. తనని తాను నియంత్రించుకుని అతని మెడలో వరమాల అలంకరించింది. దియా అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాకపోయినా మెరిసే కళ్ళతో ఆసక్తిగా చూస్తుంది. వెంటనే రుద్ర చేతికి మంగళసూత్రం అందించాడు పురోహితుడు. రుద్ర మొహంలో ఏ భావన లేకుండా ఒక మిషన్లా మహి మెడలో మూడుముళ్ళు వేశాడు. మహి గుండె ఏదో తెలియని భావోద్వేగంతో బరువెక్కింది. ఊపిరి బిగబట్టి గట్టిగా కళ్ళు మూసుకుని అతను తాళి కట్టడం అయ్యాక కళ్ళు తెరిచి గుండెలపై వేలాడుతున్న తాళివైపు చూసుకుంది బ్లాంక్ ఫేస్తో. రుద్ర ఆమె వైపు చూసి నిట్టూర్చి నుదుటిన పాపిడిన సింధూరం దిద్దాడు. ప్రీతి, సరస్వతి ఆనంద బాష్పాలతో నవ్వుతూ అక్షింతలు వేయగా హ్యాపీగా చూస్తున్నారు సెక్యూరిటీ అండ్ ఇంటి సర్వెంట్స్. మంత్రాల జపం మధ్య రుద్ర, మహి చిటికన వేలు జోడించి అగ్నిగుండం చుట్టూ ఒకరి వెనుక ఒకరు 7 అడుగులు నెమ్మదిగా వేశారు. తమ సొంత ఆలోచనల్లో మునిగిపోయినట్లుగా ఏమీ మాట్లాడకుండా, ఎటువంటి వాగ్దానం చేయకుండా రుద్ర, మహిక ఒక బంధంలో బంధించబడ్డారు. ఒక చిన్న పాప కోసం తీసుకున్న పెద్ద నిర్ణయం. ఈ రెండు మొండి హృదయాలను ఒకే దారంలో ముడిపెట్టిన ఆ లిటిల్ ఏంజల్ దియా వాళ్ళని చూసి సంతోషంగా నవ్వుతుంది. రుద్ర తన వైపు నవ్వుతూ చూసి మహికి చేయి అందించాడు. సైలెంట్గా తన చేయిని అతని చేతుల్లో పెట్టింది మహి.
ఆమె చేయి పట్టుకుని గేట్ వైపు తీసుకెళ్లాడు రుద్ర. మీడియా వాళ్ళు అప్పటికి గేట్ బయట వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆ కొత్త జంటను చూడగానే వారి కెమెరాలు ఫ్లాష్ ఫ్లాష్ అంటూ ఫోటోలు క్లిక్ మనిపిస్తూనే ఉన్నాయి. రుద్ర కనసైగతో గేట్ ఓపెన్ చేశారు సెక్యూరిటీ. వాళ్ళంతా లోపల కదిలొచ్చారు. రా కూర్చో అంటూ గార్డెన్లో వేసిన అందమైన సోఫా వైపు చూపించాడు రుద్ర. మహి అతనితో వెళ్ళి సోఫాలో కూర్చుంది. ఆమె హృదయం ఇంకా అలజడిగానే ఉంది. ఇదంతా ఆమెకు కలలా అనిపిస్తుంది. ఫోటోగ్రాఫర్ దగ్గరగా వచ్చి, సార్ ప్లీజ్ మేడంకి దగ్గరగా జరగండి, ఫొటోస్లో ఇద్దరూ క్లోజ్గా ఉంటే బాగుంటుంది అన్నాడు. లిజన్, నేను చెప్పినట్టు చెయ్యి, నాకు నేర్పించకు కాస్త సీరియస్గా అన్నాడు రుద్ర. ఆ ఫోటోగ్రాఫర్ భయపడి టక్కున వెనక్కి తగ్గాడు. సరస్వతి అతని దగ్గరకు వచ్చింది. బాబూ, ఫోటోగ్రాఫర్ తప్పేం లేదు, కొంచెం దగ్గరగా కూర్చో, చూసేవాళ్లకు మీరిద్దరూ నిజంగా భార్యాభర్తలు అనిపించాలి అంది. ఆమె మాటలు విన్న రుద్ర గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. తర్వాత అయిష్టంగానే మహికి కొంచెం దగ్గరగా వచ్చి నెమ్మదిగా తన చేయి చాచి ఆమె నడుం చుట్టూ చేయి వేశాడు. రుద్ర ఆమె నడుమును తాకగానే మహికి ఒక్కసారిగా శరీరమంతా వణుకు పుట్టింది. ఆమె గుండె ఒక్క క్షణం వేగంగా కొట్టుకుంది. ఆమె శ్వాస దాదాపుగా ఆగిపోయి అలాగే బిగుసుకుపోయింది. అతని స్పర్శకి మహి ప్రతిస్పందన గమనించిన రుద్ర పెదాలపై చిన్న చిరునవ్వు అలా వచ్చి ఇలా మాయమైంది. బహుశా ఈ బలవంతపు సంబంధం అంత కలర్లెస్గా ఉండకపోవచ్చు అని అతని మనసులోని ఏదో మూలలో అనిపించింది. ఈ ఇద్దరి మధ్య చెప్పని మాటలు మరియు కనిపించని భావాలు ఇప్పుడు నెమ్మదిగా తమ మార్గాన్ని ఏర్పరచుకుంటున్నాయి. ఆ ఫోటో తీసిన కొన్ని సెకండ్ల తర్వాత రుద్ర నెమ్మదిగా మహి నుండి దూరమయ్యాడు. కానీ మహి ఇంకా ఆలోచనల్లోనే మునిగిపోయినట్లుగా అదే స్థితిలో కూర్చుని ఉంది. రుద్ర లేచి ఆమె ముందు నిలబడి ఏమీ మాట్లాడకుండా ఆమె వైపు చేయి చాచడంతో మహి తన ట్రాన్స్ల నుండి బయటకొచ్చి అతని వైపు చూసింది. రాయిలాగా ఏ భావం లేకుండా చూస్తున్నాడు. మహి అతని చేయి పట్టుకోవడానికి బదులుగా తనంతట తానుగా లేవడానికి ప్రయత్నించింది. కానీ చీర ఆమె కాలు కిందకి వెళ్ళి పడబోయింది. రుద్ర వెంటనే అలర్టై తన బలమైన చేతుల్లో ఒడిసి పట్టుకున్నాడు. మహి మొహం అతని మొహానికి చాలా దగ్గరగా ఉంది. ఆమె చేతులు రుద్ర భుజాలపై ఉన్నాయి. రుద్ర చెయ్యి ఆమె నడుముని చుట్టేసింది. ఇలా నా చేతుల్లో బందీ అవ్వడానికేనా ఇందాక హ్యాండ్ ఇవ్వలేదు? కొంటెగా చూస్తూ మెల్లిగా అన్నాడు. అదేం లేదు, స్లిప్ అయ్యాను అంది మహి. దగ్గరలో నిలబడి ఉన్న ఫోటోగ్రఫర్ ఈ అద్భుతమైన దృశ్యాన్ని మిస్ చేయకుండా కంటిన్యూగా క్లిక్ చేస్తూనే ఉన్నాడు. ఫ్లాష్ వెలుగు చూసి మహి ఇబ్బందిగా ఫీల్ అవుతూ అతన్ని వదిలేయగా రుద్ర తనని వదిలి స్థిరంగా నిలబెట్టాడు. ఫోటోగ్రఫర్ నవ్వుతూ దగ్గరకొచ్చాడు. సార్, ఇప్పుడు తీసిన పిక్స్ చాలా అద్భుతంగా వచ్చాయి చూడండి.
మీరిద్దరూ ఎంత న్యాచురల్గా ప్రేమగా కనిపిస్తున్నారు అని కెమెరా స్క్రీన్ను తిప్పి ఫోటోలని రుద్రకు చూపించాడు. ఒక ఫోటోలో రుద్ర మహిని పట్టుకున్న తీరు చూస్తే వాళ్ళిద్దరి మధ్య నిజమైన ప్రేమనట్లు కనిపిస్తుంది. మహి ఒక క్షణం అంతా మర్చిపోయినట్లుగా అతనికి దగ్గరగా ఉంది. రుద్ర ఆ ఫోటోని చూసి తర్వాత చిన్నగా నవ్వుతూ it's very nice, good job అన్నాడు. ఎటువంటి నటన లేకుండా, ఎటువంటి ఫోర్స్ లేకుండా వారిద్దరూ ఆ ఫొటోస్లో పరిపూర్ణ జంటలా కనిపించారు. ఇదే రుద్రకి బాగా నచ్చింది. ఈ ఫోటోల ప్రభావం ఖచ్చితంగా మీడియాలో కనిపిస్తుంది అండ్ అతని వ్యూహం కొత్త మలుపు తీసుకుంటుంది అని అతని ఆలోచన. వెంటనే విశాల్కి ఫోటోగ్రాఫర్కి ఇవ్వాల్సిన దాంతోపాటు బోనస్ ఇవ్వమని చెప్పి మహి చెయ్యి పట్టుకుని మీడియా ముందుకొచ్చాడు. Good morning everybody, meet my wife Mrs Mahika Rudranasimha అని ఇంట్రడ్యూస్ చేయగానే మహి బిడియంగానే చిన్న నవ్వుతూ చేతులు జోడించింది. మేమిప్పుడే మ్యారేజ్ చేసుకున్నాం. మీ అందరి ఆశీస్సులు మాకెప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాం. ప్లీజ్ have food అని తనదైన యాటిట్యూడ్తో చెప్పి విల్లా వైపు కదిలాడు. సరస్వతి హారతి ఇచ్చి బొట్టు పెట్టి లోపలికి ఆహ్వానించగా ఇద్దరూ జంటగా కుడికాలు పెట్టి లోపలికి అడుగుపెట్టారు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? వీళ్ళిద్దరి పెళ్లి విషయం తెలిసి రక్షా, సమీర్ ఎలా రియాక్ట్ అవ్వబోతున్నారు? పెళ్లి తర్వాత మహి రుద్రల కొత్త ప్రయాణం ఎలా సాగబోతుంది? వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, మీ మనసుకు నచ్చే అందమైన రొమాంటిక్ సన్నివేశాలతో, మీ ఊహకందని మలుపులతో ఎంతో ఆసక్తికరంగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.